ఆహా, ఈతని క్షమాగుణ సంపత్తి ఎంత ఎప్పుచున్నది. విరాగులమై సంసారములు బాసి తపస్సు చేసుకొనుచున్న మాకింతటి దీర్ఘ కోపంబు సనదు. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీయు నీయందే ఉండనిమ్ము. శరణాగత రక్షణము అవశ్య కర్తవ్యము. కనుక నీ భయం పొడిపి నిన్ను చేపట్టినారము లెములెము. కానీ నా ఉపదేశం ఉండగలదు, నీవ దానిని మీరగా తప్పక ప్రవర్తింతువేని నా కోపాగ్ని నిశ్శేషముగా చల్లారును.
ఏమది మహాత్మా? దేవర ధర్మోపదేశములు పరిగ్రహించుటకు నేను సిద్ధముగా ఉన్నాడనయ్యా. అయినను పాపకార్యమునకు నన్ను మీరు పురుకొల్పుదురా దేవా?
<laughs> హరిశ్చంద్ర, ఎట్టి పాపకృత్యంబైనను మా ఆజ్ఞ అయిన వెనుక అయ్యది పుణ్యకృత్యములుగా మారవలసినదే.
మహాత్మా, మీరు అపర బ్రహ్మలు కదా.
భళా, ఇప్పుడయ్యా ఇప్పుడయ్యా నా మహిమలు నీకు కాస్త తెలియవచ్చినవి. కానీ అన్యాలోచనలేలా అన్యాలోచనలేలా ఇచ్చితి వివాహం వాడుమా. నేడు నేడు నా కన్యారత్నముల్ స్వరూపవతియుల్ గాంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవల్ వయోచిత కళామ తల్లిని భూరి సౌజన్య శ్రీల బహిల్పు మిల్కను ప్రశస్త శ్రీ సుఖ భోగముల అన్యాలోచనలేల.
మునీంద్ర, ఇది ఎన్ని అయినా సరి అయిన బోధ. అంటన్ గోడని మాల కన్యలతోనా మేల్మేల్ పెండ్లి పేరంటాలు ఈ రవివంశరాజుల యశ ప్రాకట్యమి పాడిదా. అంటన్ గోడని వేల్పు సాక్షిగా వివాహం పైన ఇల్లాలి గొంతంటన్ కోసి తదన్య కన్యను వివాహం పాడుట ధర్మమా? ఆ ఆ ఆ ఆ.
ఒరే మూర్ఖ, పక్కయెత్తే నిన్నిప్పుడు
ఎరుకక పలికిన వాని పలుకులను క్షమింపుడయ్యా.
క్షమించినారము. ఇంకా మా ఆన నిర్వర్తింపు హరిశ్చంద్ర.
మునీంద్ర, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకిట్టి దురోపదేశమునరించుట పాడియా మహాత్మా. వంశము నిల్పనే గద వివాహము అరయా. వంశము నిల్పనే గద వివాహ అట్టి వైవాహిక స్ఫురణంబు ఎప్పటికల్లా జరిగే సత్పుత్రుండు పుట్టిన ఓయ పరిపాకంబును దప్పుచున్నయది. ఈ ప్రాయంబున ఈ ప్రాయంబున వర్ణ సంకర పుల్బెల్టిని ఏల చుట్టెదవు నా కంఠంబున కౌశిక. ఆ ఆ ఆ మునీంద్ర, ఇహపరంబులకు రెండింటికి నీ చెడు మార్గమును నన్ను మీరు ఏల త్రొక్కమందురయ్యా. దురంతంపైన ఎట్టి పాపకార్యమును ఆచరించే ముందు పరసౌఖ్యములకు నన్ను మీరు చెడమందురాదయ్యా.
ఓరి మూర్ఖ, నీ మేలు నీవు చూసుకోలేకున్నాడవు. ఎప్పుడో వచ్చు పరసౌఖ్యములను నమ్మి ఇప్పుడు కంటికి కనబడుచున్న సామ్రాజ్యోత్తమ భోగములు విడిచి వెర్రివాడు ఎందైనా కలడయ్యా. ఈమెను పెళ్లి ఆడకున్నంత మాత్రమున నీ కొరకై ఆ స్వర్గద్వారములు తెరచియుండుననుకుంటివా ఏమి? అయినను అయినను నీ వంటి తుచ్చమైన రాజులకు స్వర్గ సౌఖ్యములు కూడానా? రాజ్యాంతే నరకం ధ్రువం అను వాక్యము వినలేదా? కావున వ్యర్థ ప్రతివాదములు చాలించి మా యాజ్ఞ ప్రకారము మా ఈ కన్యను పరిగ్రహించి పూజ్యమైన సామ్రాజ్యోత్తమ భోగంబుతో పాటు ఈ అంగన వలన భోగంబు యథేచ్ఛగా యథేచ్ఛగా అనుభవింపుము హరిశ్చంద్ర.
ఇదెందైనను సరైన బోధయ మహాత్మ.
ఏమైనది?
మానుష జన్మమెత్తినందులకు పాపులను శిక్షింపబైన దండధరుండొక్కడున్నాడనియు దుష్కార్యముల పంత పోవకుండా వలియను కదా దేవ.
పాపల్దే పుణ్యమేయగు విశ్వామిత్ర సిద్ధాంతమౌ వ్యాపారంబున పూర్వపక్షమున దండహస్తుల్డవల్డు ఆ పాపిష్టని జోలి ఎల్డులకు నవ్య స్ఫటిక రాజ్య ప్రతిష్టా పాండిత్యము చేత నీ జనగు జాడల్ నిన్ను రక్షింపనే. హరిశ్చంద్ర, నీవా యముని భయంబు దొక్కుము. నేనిచ్చు వరణ భరణంబులు సామాన్యమైనవి కావయ్యా. అరణంబిచ్చద ఏమి కావలయును అధ్యంపుము.
ఎందులకు మహాత్మా?
నీవు నా కుమార్తెను పరిణయమాడు సమయమున సంతాన పొందరులో ఎక్కులరేని వెల్నిధిలో చెల్ట రత్నము హేమభూధరము కౌస్తుభము సుధారసము ఇంద్రత్వము బ్రహ్మత్వము పురగాధీశ ఫణోల సన్మణిగ నల్బు కాకయల్ దేవియో.
నేనా? సిగ్గలా లేకపోయతనకు మునీంద్ర, మీ తపోబలం ఎంతకైనను చాలినదే కాని సిగ్గేలాగునలేకపోయే తనకు ఇసి గాధిరా సూతియే లగ్గోకు చెదనన్న ఆశపడి ఎలా నిర్భీతిల్గే యగ్గుహింపగమాల కన్యల ద్రోయం బల్ది అర్క వయల్పు అగ్గిల్ త్రోచనటంతురు చే చే చేయలని నన్ను ఆపాల గోపాలము. ఆ.
ఓరి ఆత్మశ్లాఘి దురభిమాని, నా కూతుని పెండ్లి ఆడిన నీకు లోకనంతయ్యా. నీ